అసలు మీరే చూస్తున్నారు, ప్రచారం అంటుండ్రా దీన్ని. ప్రతి ఒక్కరు కూడా మహిళ. ఈరోజు మేము బొట్టు కార్యక్రమం పెట్టుకున్నాం. ప్రతి మహిళలు ఈరోజు చూస్తే నేను నాతో సహా మినిస్టర్ భార్యలు కూడా మాతో ఉన్నారు. ఈరోజు మహిళలు ఏ ఇంటికి పోయినా ప్రతి ఒక్క మహిళ, మీకు తెలుసు ఇంట్లోపల మహిళది ఎంత కీలక పాత్రనో. మహిళ ఏది చెప్తే అదే నడుస్తుంది, అవునా లేదా? మా మహిళ ఇంట్లో ఏది చెప్తే అదే నడుస్తుందా లేదా? అట్లా నడుస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నవీన్ యాదవ్కే ఓటేస్తారు. మేము ఉట్టి ఇప్పుడు మెజారిటీ చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క మహిళ మా తమ్ముడు, మా మనమడు, మా కొడుకు అనుకుంటూనే ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. పాజిటివ్ యాటిట్యూడ్, ఈ మహిళల యాటిట్యూడ్స్ చూస్తే ఎంత పాజిటివ్ అనిపిస్తుంది. సో ఈసారి తప్పకుండా జూబ్లీ హిల్స్ లోపల కాంగ్రెస్ జెండా ఎగిరబోతుంది. నవీన్ యాదవ్ యాభై వేల పైన మెజారిటీతో గెలవబోతున్నాడు.
Thank you madam, thank you. మొత్తం మీద ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, నవీన్ యాదవ్కు యాభై వేల మెజారిటీ వస్తుందని చెప్పి మేయర్ విజయలక్ష్మి కూడా మరి ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఇంటింటికి తిరిగి బొట్టు కార్యక్రమాన్ని చేపట్టి మహిళల నుండి వారి ఓటును లేదంటే వారి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా నవీన్ యాదవ్ను కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి వారు వివరించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మహిళ సానుకూలంగా స్పందిస్తూ వారికి ఓటు వేస్తామని చెప్పి హామీ ఇచ్చినట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా మహిళలే, ఇంట్లో మహిళలదే కీలక పాత్ర ఉంటుంది కాబట్టి ఓట్లు వేసే విషయంలో కూడా ఈ మహిళలు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తారు, పూర్తి స్థాయిలో నవీన్ యాదవ్కు మద్దతు తెలుపుతారని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీరందరూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా అభివృద్ధి సాగాలన్నా లేదంటే నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, జూబ్లీహిల్స్లో నియోజక నియోజకవర్గంలో అభివృద్ధి సాగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, నవీన్ యాదవ్ గెలవాలని చెప్పేసి వారు సూచించడం జరిగింది. అందులో భాగంగానే గడిచిన కొద్ది రోజులు అంటే గతంలో పాలించిన పార్టీలు కావచ్చు లేదంటే నాయకులు కావచ్చు, జూబ్లీహిల్స్ను ఎటువంటి అభివృద్ధి చేయలేదు, ఎక్కడ గలీలు అక్కడే ఉన్నాయి అని చెప్పేసి ఆరోపణలు అయితే వస్తున్నాయి. అందులో భాగంగా ఈసారి ఖచ్చితంగా అభివృద్ధి కోసము కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అని చెప్పేసి స్థానిక నేతలు చెప్తున్నారు. ఇక గల్లీలలో తిరుగుతూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వారికి కావాల్సిన అభివృద్ధి కావచ్చు లేదంటే వారి సమస్యలను కూడా తెలుసుకుంటూ వారందరినీ కూడా పరామర్శిస్తూ వారితో పాటు వారి మద్దతును కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి స్థానికులందరూ కూడా మరి చెప్పడం జరుగుతుంది.
Please do subscribe to S K S Fly T V.